వెంకటేశ్వరపురం బ్రిడ్జికి బొక్క పడింది, మనందరికీ కూడా తెలుసు. ఇక్కడే బొక్క పడింది, మీరు చూస్తున్నారు కదా, ఇక్కడే ఇక్కడే ఇక్కడే. అయితే పనులు ప్రారంభించారా లేదా అనేది ఇప్పుడు మనం పోయి చూద్దాం. ఇక్కడ ఎవరో పని అయితే చేస్తున్నారు, దూరం నుంచి చూస్తే, దగ్గర నుంచి చూద్దాం అసలు పని ఎలా చేస్తున్నారో ఏమిటో మనం ఇప్పుడు దగ్గర నుంచి చూద్దాం. అయితే ఇద్దరైతే ఇక్కడ పని అయితే చేస్తున్నారు, వర్క్ అయితే స్టార్ట్ చేశారు. చాలా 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 సంతోషము. ఇక్కడ కాంక్రీట్ అంతా కూడా ఏంటంటే తవ్వుతున్నారు అనమాట. మొదట ఒక లేయర్ లాగా తీసి ఇక్కడ పడినటువంటి బొక్క ఉంది కదా, ఈ బొక్కకి అటు ఇటుగా కాంక్రీట్ అనేది వేసి కప్పేస్తారనమాట. ఇది వీళ్ళు చేసేటటువంటి పని. వర్క్ అయితే స్టార్ట్ చేశారు. త్వరలోనే ఈ వర్క్ అనేది పూర్తయిపోతుంది మనం ఆశిద్దాం. వర్క్ అనేది బాగా జరగాలి, ఈసారి మళ్ళీ పగలకుండా బొక్క పడకుండా ఉండాలి అనే విధంగా, మంచిగా చేయాలనే విధంగా మనమందరం కూడా ఆశిద్దాం. వర్క్ అయితే స్టార్ట్ అయింది. చాలా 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 సంతోషము. త్వరగా పూర్తి కావాలని కోరుకున్నాము. ఎన్ని రోజుల్లో అవుతుందో అనేది నాకైతే తెలియదు, త్వరగా కావాలని కోరుకున్నాము. అది సంగతి.
kovur niyojakavargam అనే ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని వార్తల కోసం.